అందరికీ నమస్కారం. ఇంట్లో బల్లులు పోట్లాడుకుంటే ఆ ఇంటికి అరిష్టమా? మరియు బల్లి కలలో కనబడితే దేనికి సంకేతం? ఇంతకీ బల్లి శాస్త్రం ఏం చెప్తుంది? ఇంట్లో బల్లులు కనిపించడం సర్వసాధారణం. కొందరు వీటికి భయపడి బయటకు తరిమేస్తుంటారు. కానీ జ్యోతిష్య శాస్త్రంలో బల్లులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇవి ఇంట్లో తిరగడం ఎన్నో సంకేతాలను తెలియజేస్తాయని శాస్త్రం చెప్తోంది. సాధారణంగా బల్లి ఒంటి మీద పడటం నుంచి కంటికి కనిపించడం వరకు ప్రతి చర్యకు ఏదో ఒక కారణం ఉంటుంది. మనం తేలిగ్గా తీసుకునే ఈ విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకటి కంటే ఎక్కువ బల్లి పిల్లలను కలిసి చూడటం చాలా మంచి సంకేతం. ఇంట్లో మగ ఆడ బల్లులు చేరడం వల్ల భార్యాభర్తల ఐక్యత బలపడుతుంది. దీపావళి రోజు ఇంట్లో బల్లి కనిపిస్తే చాలా శుభం కలుగుతుందని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బల్లి లక్ష్మీదేవిని సూచిస్తుంది. కాబట్టి బల్లిని చూసిన ప్రతిసారి మీ ఆర్థిక సమస్యలు, కష్టాలు తీరిపోతాయని చెబుతారు. చాలామంది బల్లులను చూసి భయపడతారు. కానీ జ్యోతిష్యం మరియు వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో బల్లిని చూడటం కొన్ని ప్రత్యేక సంకేతాలను ఇస్తుంది. అలాగే ఇంట్లోకి బల్లి ప్రవేశించడం వలన శుభమా లేక అశుభమా, ఇది దేనిని సూచిస్తుంది అంటే, వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి గోడపై బల్లిని చూడటం మీ జీవితంలో కొత్తగా ఏదో జరుగుతుందని సూచిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో బల్లిని చూడటం సంపద మరియు శ్రేయస్సుకు సంకేతం. మరియు ఆలయంలో బల్లిని చూడటం కూడా శుభప్రదం అని చెప్పాలి. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు బల్లి రావడం పూర్వీకుల రాకకు సంకేతంగా భావిస్తారు. ఇంట్లో పైకప్పు నుండి బల్లి పడటం కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది మంచి ఆర్థిక ప్రయోజనాలకు దారితీస్తుంది. బాత్రూంలో బల్లిని చూడటం కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది భవిష్యత్తులో ఇబ్బందులను అధిగమించి సంపదను పొందే అవకాశాన్ని సూచిస్తుంది. రెండు లేదా అంతకంటే ఎక్కువ బల్లులు పోట్లాడుకోవడం చూడటం అశుభంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో విభేదాలు మరియు తగాదాలను సూచిస్తుంది. అలాగే నల్ల బల్లిని చూడటం కూడా అసంతృప్తికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక నష్టానికి సంకేతం కావచ్చు. తోకలేని బల్లి ఇంట్లోకి ప్రవేశించడం అశుభమని భావిస్తారు. ఇది శత్రువులు విజయం సాధిస్తారని సూచిస్తుంది. కొంతమందికైతే కలలో బల్లి కనపడుతూ ఉంటాయి. ఇలా బల్లి కలలో కనపడితే దేనికి సంకేతం అని భయపడుతూ ఉంటారు. కలలో బల్లిని చూడటం వెనుక కూడా అర్థం ఉంది. కలలో కనిపించే బల్లి వివిధ అర్థాలను చెబుతుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. నిజానికి కలల ప్రపంచంలో లెక్కలేనన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. కలలో చాలా విషయాలు చూడటం శుభప్రదంగా భావిస్తారు. కానీ మనకు కలలో కనిపించేవి కొన్ని దురదృష్టాన్ని కూడా కలిగిస్తాయి.
కలలు మన భవిష్యత్తుకు సూచిక అని డ్రీమ్ సైన్స్ గట్టిగా చెబుతోంది. నేటి స్వప్నశాస్త్రంలో కలలో బల్లి కనిపిస్తే ఏమవుతుంది? స్వప్నశాస్త్రం ప్రకారం మీ కలలో బల్లి పిల్ల కనిపిస్తే అది అశుభంగా పరిగణించబడుతుంది. ఈ కల మీకున్న పని కార్యకలాపాలకు ఆటంకం కలిగించవచ్చు. భవిష్యత్తులో మీరు నష్టాలను చవిచూడాల్సి రావచ్చని కూడా ఇది సూచిస్తుంది. బల్లి గోడకు పాకుతున్నట్టుగా లేదా కలలో బల్లి మీకు హాని కలిగిస్తుందని మీరు చూస్తే అది చాలా అశుభ సంకేతంగా పరిగణించాలని స్వప్నశాస్త్రం చెబుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు కలలో కీటకాలను తినే బల్లిని చూస్తే ఇది మీకు అరిష్ట సంకేతం అని అర్థం చేసుకోండి. మీరు ఇలా కలలు కన్నట్లయితే మీరు చేసే ప్రతి పనిలో జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాలను చూసుకొని పని చేయాలి. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని మోసం చేసి ప్రయోజనం పొందవచ్చు. మీరు బల్లిని చంపినట్లు కలలు గన్నట్లయితే ఇది మంచి సంకేతం. ఎందుకంటే ఇలా జరిగితే మీ జీవితంలో వచ్చే సమస్యల నుంచి తేలికగా బయటపడి మీ జీవితం చక్కగా సాగుతుందని అర్థం. మీ కలలో బల్లి భయంతో పారిపోతుంటే అది శుభ సూచకంగా పరిగణించబడుతుంది. ఈ ఈ కల మీరు ఆర్థిక సామాజిక రంగంలో చాలా ప్రయోజనాలను పొందుతారని, మీ కీర్తి చాలా పెరుగుతుందని సూచిస్తుంది. మీరు కలలో బల్లిని పట్టుకోవడం చూస్తే త్వరలో ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారని అర్థం. అంటే ఇలా చూడటం చాలా శుభప్రదంగా భావిస్తారు. బల్లి శాస్త్రం ప్రకారం బల్లి మీద పడటం వల్ల అశుభమని అంటారు. అయితే కొన్ని శరీర భాగాలపై బల్లి పడితే మాత్రం శుభకరమని అంటారు. మరి ఏ భాగాలపై బల్లి పడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? బల్లి తలపై పడితే అది అశుభ ఫలితాలని చెబుతారు. మనశ్శాంతి దెబ్బతింటుంది. ముఖ్యంగా బంధువుల ప్రాంతంలో అశుభ పనులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అలాగే నుదుటిపై బల్లి పడితే శుభశకునమని, ఎడమవైపు పడితే కీర్తి వస్తుందని, కుడి నుదుటిపై పడితే lakshmi kataksham వస్తుంది. బల్లి ముఖంపై పడితే బంధువులు ఇంటికి వస్తారని నమ్ముతారు. లేకపోతే మంచి జరుగుతుందని చెబుతారు. కనుబొమ్మల మీద బల్లి పడితే పురోభివృద్ధి లభిస్తుందని చెబుతారు. శరీరంలోని ఎడమ చెయ్యి కాలుపై బల్లి పడితే ఆ రోజు మీ ఆనందం పెరుగుతుందని చెబుతారు. పురుషుడి శరీరంలోని కుడి భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని నమ్ముతారు. అయితే ఇదే సమయంలో మహిళల ఎడమ భాగంపై బల్లి పడితే వారికి శుభాలు ఉంటాయి. పురుషుడి ఎడమ భాగం పైన, స్త్రీ కుడి భాగం పైన బల్లి పడితే అశుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఇవి కాకుండా బల్లి నోటిపై పడితే ఆరోగ్యం నశిస్తుందని అర్థం. వీపు వెనక భాగంలో పడితే ఏదైనా విజయం వచ్చే అవకాశం ఉందని తెలుసుకోవాలి.
మణికట్టుపై బల్లి పడితే ఇంటి మరమ్మతు జరుగుతుందని అంటారు. పురుషుడి చేతిపై బల్లి పడితే ఆర్థిక నష్టం కలుగుతుంది. వేళ్ల మీద పడితే పాత మిత్రులను కలిసే అవకాశం, కుడి చేతిపై పడితే కష్టాలు వస్తాయని సంకేతం. ఎడమ చేతిపై బల్లి పడితే అవమానం జరుగుతుంది. తొడలపై పడితే వస్త్ర నష్టం, మీసాలపై పడితే సంక్లిష్టమైన సమస్యలను ఎదుర్కొంటారని బల్లిశాస్త్రం చెబుతుంది. అయితే రాత్రి సమయంలో బల్లి పడితే ఎలాంటి ఫలితాలు ఉండవు. తెలుసుకున్నారు కదా బల్లి మీద పడటం ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే బల్లి కలలో కనిపించిన ఎటువంటి శుభాలు అశుభాలు కలుగుతాయో. ఒకవేళ బల్లి శరీరం మీద ఎక్కడ పడినా వెంటనే తలస్నానం చేసి ఇంటి దేవుడికి నెయ్యి దీపం వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.